Rudrani, ఫ్యాక్స్లో వచ్చిన ఫోటోగ్రాఫ్స్ తీసుకురా.
Sir.
What the hell? ఇప్పుడు దాకా ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అవ్వట్లేదు అనుకుంటే ఇప్పుడు అసలు బాడీసే మ్యాచ్ అవ్వట్లేదు. స్పాట్ నుంచి రికవర్ చేసిన బాడీస్కి భీమిలి నుంచి వచ్చిన ఫోటోగ్రాఫ్స్కి అసలు సంబంధమే లేదు. అసలు ఏం జరుగుతుంది? భీమిలికి ఫోన్ చేసి వీళ్ళు ముగ్గురు ఎవరు, వీళ్ళ అడ్రసెస్ ఏంటి క్లియర్గా కనుక్కోండి.
Yes sir.
Go.
Pranitha, Bheemili P S phone number ఏంటి?
Zero eight nine double three two double three double four five.
Hello
Hello, Bheemili P S, నేను అరకు పిఎస్ నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి మేడం.
మీరు ఫ్యాక్స్లో ఫొటోస్ పంపించారు కదా, వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ కావాలి.
సారీ మేడం, వాళ్ళు త్రీ ఇయర్స్ బ్యాకే చనిపోయారు.
ఏంటి
అవును మేడం, వాళ్ళు సూసైడ్ చేసుకుని చనిపోయారు.
సార్, వాళ్ళు త్రీ ఇయర్స్ బ్యాకే చనిపోయారు.
What are you sure?
Yes sir.
దొరికిన బాడీస్కి ఈ ఫొటోస్కి అసలు సంబంధమే లేదు. వాళ్ళు త్రీ ఇయర్స్ బ్యాకే చనిపోతే, ప్రభాకర్ మన కస్టడీలోనే చనిపోతే అసలు స్వప్నాన్ని ఇంటర్వ్యూ చేసింది ఎవరు? స్వప్నాన్ని చంపింది ఎవరు? ఆ మిస్ అయిన అమ్మాయిని నువ్వు చూసావా?
No sir.
వాళ్ళిద్దరూ హైదరాబాద్ నుంచి వచ్చారా?
Yes sir.
అమ్మాయి మిస్ అయి దొరికిందన్నారు, అప్పుడు చూసావా?
No sir.
At least photo అన్న చూసావా? మరి ఇదంతా ఎలా నమ్మావు రుద్రాని?
తను చెప్పిందంతా జరుగుతుంది కదా అని నమ్మాను సార్.
నువ్వు ఒక పని చేయి, ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో, ఎన్ని రోజులు ఉన్నారు, అసలు ఏమేం చేశారో క్లియర్గా కనుక్కో.
Okay sir.
Go.
చాచా,
बोलो मैडम।
यहाँ पे कोई लड़का लड़की रहने आए थे?
लड़का आया था, लड़की कोई नहीं आई मैडम।
Hello sir, అమ్మాయి ఎవరు రాలేదు, అబ్బాయి మాత్రమే వచ్చాడు.
చెప్పు.
ఇంకా నిన్ననే వెళ్ళిపోయాడంట. ఇంకొక విషయం ఏంటంటే నా బండి ఇక్కడే ఉంది.
వెహికల్ తీసుకున్న స్టేషన్కి వచ్చే.
ఓకే సార్, నువ్వు వెళ్ళిపో.
అందరి ఫింగర్ ప్రింట్స్ చెక్ చేసాం, మ్యాచ్ కావట్లేదు. ఎవరిని అనుమానించాలో అర్థం కావట్లేదు. మనకు మిగిలింది కనిపించని అమ్మాయి, కనపడే అబ్బాయి. వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయా?
లేవు సార్.
గన్ మీద ఫింగర్ ప్రింట్స్ చెక్ చేశారా?
చెక్ చేశాను సార్, దాని మీద కూడా మేడం ఫింగర్ ప్రింట్సే ఉన్నాయి.
అవు, మీ జీప్ తీసుకెళ్ళాడు కదా, దాని మీద అతను ఫింగర్ ప్రింట్స్ చెక్ చేశారా?
అది గెస్ట్ హౌస్ దగ్గర నుంచి నేనే జీప్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చాను సార్.
అరకులోనే కాకుండా ఇండియా మొత్తం మీద ఎక్కడో దగ్గర జరిగే ఉండొచ్చు, జరిగే ఉండొచ్చు, జరిగే ఉండొచ్చు, జరిగే ఉండొచ్చు.
ఏం చూస్తున్నా sir?
Finger prints check చేయండి.
Okay sir. మీరు చెక్ చేయమన్న ఫింగర్ ప్రింట్స్ స్పాట్లో దొరికిన ఫింగర్ ప్రింట్స్ రెండు మ్యాచ్ అయ్యాయి సార్.
You can go.
Okay sir.